అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
సింపుల్గా పది నిమిషాల్లో రైస్ని ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా పల్లీల రైస్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎంతో కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఈ రైస్ని మిగిలిన అన్నంతో కూడా రెడీ చేసుకోవచ్చండి. ఎంతో కమ్మగా రుచిగా ఉండే పల్లీల రైస్ని ఏ విధంగా చేయాలో చూద్దామా అండి. మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ పై చిన్న కడాయి పెట్టుకుని కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకొని దోరగా వేయించుకోండి. పల్లీలను వేయించేటప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. పల్లీలు ఇలా బాగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వండి. అదే కడాయిలో కట్ చేసుకున్న ఐదారు ఎండుమిర్చిని, రెండు టీ స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకుని వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను కూడా యాడ్ చేసుకుని వేయించుకోండి. నువ్వులు చిటపట్లు ఆడేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించుకున్న ఎండుమిర్చిని, నువ్వుల్ని, వేయించుకున్న పల్లీలను కూడా యాడ్ చేసుకుని మెత్తగా పొడి చేసుకోండి. పల్లీలను పొట్టు తీసి వేయించుకున్నా పర్వాలేదండి, పొట్టుతో వేసుకున్నా కూడా పర్వాలేదు. మనకు పల్లీల పొడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులను వేసి వేయించుకోండి. పోపు దినుసులు వేగిన తర్వాత రెండు ఎండుమిర్చిని కట్ చేసుకుని వేసుకోండి. ఇవి ఇలా వేగుతున్నప్పుడే ఒక కరివేపాకు రెమ్మను కూడా వేసుకొని కలుపుకోండి. పోపు బాగా వేగిన తర్వాత ఒక కప్పు రైస్ని వేసుకుందామండి. రైస్కి సరిపోయేలాగా రెండు టేబుల్ స్పూన్ల పల్లీల పొడిని, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. మనం వేసిన పల్లీల పొడి రైస్కి బాగా పట్టేటట్టుగా బాగా కలుపుకోండి. ఈ పల్లీల రైస్ చాలా కమ్మగా ఉంటుందండి. ఇందులో ఎండు కొబ్బరి, నువ్వులు, పల్లీల వల్ల దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఎంతో కమ్మగా రుచిగా ఉండే మన పల్లీల రైస్ రెడీ అయిపోయిందండి. రైస్ మిగిలిపోయినా అప్పటికప్పుడు పది నిమిషాల్లో ఈ రైస్ని ప్రిపేర్ చేయాలన్నా ఒకసారి పల్లీల రైస్ని ట్రై చేసి చూడండి. తక్కువ ఖర్చులో ఎక్కువ లాభాలు ఉండే పల్లీలతో మీరు ఒకసారి తప్పకుండా రైస్ని ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.